హలో ఎవ్రీవన్, మీ అందరికీ egg semiya బాగా నచ్చింది కదా! అందుకే ఈరోజు మీకు నేను chicken semiya చేసి చూపించబోతున్నాను. ఇది ఇంకా రుచిగా ఉంటుందండి. పిల్లలైతే ఒక్క మెతుకు కూడా ఉంచకుండా తినేస్తారండి, అంత నచ్చుతుంది. సో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా chicken తీసుకోవాలి. నేను ఇక్కడ పావు chicken తీసుకున్నాను, బోన్లెస్. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ సైజు ఉంటే సరిపోతుంది. శుభ్రంగా ఒక మూడు సార్లు ఉప్పు నీళ్ళతో కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ఇందులోని ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అలాగే కారం ఒక వన్ టీ స్పూన్, ఉప్పు ఒక వన్ టీ స్పూన్. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఈ ముక్కలకి మసాలా అంతా బాగా పట్టిన వరకు కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు semiya ని ఫ్రై చేసుకోవాలి. నేను ఒక కప్పుతో semiya తీసుకున్నాను. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఫ్రై చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. మీరు కావాలంటే రోస్టెడ్ semiya కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ semiya అంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఏ కప్తో మీరు semiya తీసుకున్నారో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. అండ్ ఒక వన్ టీ స్పూన్ ఉప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత semiya అంతా వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకోపోయారనుకోండి అలా కేకుల్లా ఫామ్ అయిపోద్ది అనమాట. ఇలా విడివిడిగా చేసేసుకోవాలి. ఫ్లేమ్ని హైలోనే ఉంచుకొని నైంటీ పర్సెంట్ వరకు ఈ semiya కుక్ అవ్వాలన్నమాట, హండ్రెడ్ పర్సెంట్ వరకు కాదు. ఇలా semiya తీసుకున్నారనుకోండి చేతితో ఇలా కట్ అయిపోవాలన్నమాట, అంతే. ఇలా బాయిల్ అయిన వెంటనే స్ట్రెయినర్లోని ఈ semiya అంతా వేసేసుకోవాలి. అలాగే చన్నీళ్ళు కూడా వేసుకోవాలి. చన్నీళ్ళు అంటే ఫ్రిడ్జ్లో వాటర్ కాదండి, నార్మల్ వాటర్ అనమాట. ట్యాప్ వాటర్ వేసేసుకోవాలి, అంతే. అలా వాటర్ వేసారనుకోండి ఇంకా కుక్ అవ్వదు అండ్ semiya కూడా విడివిడిగా ఉంటుందన్నమాట. semiya విడివిడిగా ఉంటేనే ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత chicken మనం మ్యారినేట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. chicken కలర్ చేంజ్ అయ్యి chicken చక్కగా కుక్ అయిన వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, కలర్ చేంజ్ అయ్యింది, chicken కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇంత ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు chicken అంతా తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకో కడాయి తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర పెద్ద ఉల్లిపాయ ఉంటే ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు అనమాట. ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు అనేది మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోవచ్చండి. కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ కారం, one teaspoon pepper powder అంటే మిరియాల పౌడర్ వేసుకోవాలి. మిరియాల పౌడర్ మాత్రం స్కిప్ చేయకండి. మిరియాల పౌడర్ వల్లే ఈ chicken semiya చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లోని క్యాప్సికమ్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసిన వల్ల కూడా ఈ chicken semiya చాలా రుచిగా ఉంటుందండి.
ఒక్క నిమిషం పాటే ఫ్రై చేసుకోవాలంతే. ఇలా ఫ్రై అయిన తర్వాత chicken ముక్కలు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా chicken ముక్కలకి పట్టిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండే నిమిషాలు. రెండు నిమిషాల తర్వాత semiya అంతా వేసుకొని ఇలా చేత్తోనే విడివిడిగా చేసేసుకోండి. ఎందుకంటే మనం ఈ స్ట్రెయినర్లో వేసుకున్నాం కదా, కేక్ లాగా ఫామ్ అయిపోయింది కదా, అందుకే అనమాట. చేత్తో విడివిడిగా చేసుకొని తర్వాత మీరు ఇలా కలుపుకోవాలన్నమాట. ఒక ఐదు ఆరు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది. లాస్ట్లో మీరు కొత్తిమీర వేసేసుకోవాలి. Super tasty chicken semiya ready అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు. ఈ సండే తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.